Welcome to Penukonda Times News కు స్వాగతం, సుస్వాగతం.
సత్యసాయి జిల్లా రొద్దం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సొసైటీ అధ్యక్షులు నీరుగంటి వీరాంజనేయులు అధ్యక్షతన సొసైటీ ఆవరణం నందు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రైతులకు ఆర్థికంగా ఉపయోగపడే పలు సూచనలు, సలహాలు చేపట్టారు. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా జిల్లా సహకార bank CEO Surekha Rani, NABARD DDM Anuradha, Hindupuram divisional cooperative officer Adinarayana, Penukonda sub divisional cooperative officer Ramanareddy, Prabhakar Naik, branch manager Nagabhushanam పాల్గొన్నారు. వీరు మాట్లాడుతూ ఉమ్మడి అనంతపురం జిల్లాలో 28 బ్రాంచ్లు ఉన్నాయని, 103 సొసైటీలు ఉన్నాయని, ఇందులో రొద్దం సొసైటీ స్థాపించి 100 సంవత్సరాలు పైన అయ్యిందన్నారు. ఈ కార్యక్రమంలో నాబార్డ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని, సొసైటీ పరంగా రైతులకు అనేక ఆర్థిక అవకాశాలు, ఇన్సూరెన్స్ ప్రయోజనాలు ఉన్నాయని, వీటిని అందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. అనంతపురం సొసైటీ బ్యాంకు సిబ్బంది రాత్రింబవళ్ళు కష్టపడడం వల్ల ఈ రోజు రాష్ట్రంలోనే మొదటి స్థానంలో ఉందన్నారు. ఈ కార్యక్రమంలో supervisor Ranga Lakshmamma, person Obulesu, Narayanaswamy, CEO Venkatesh, Islapuram CEO Harikrishna, Somandepalli PSA అధ్యక్షులు వెంకటేశులు, కలిపి పిఎస్ఏ అధ్యక్షుడు రామచంద్ర నాయకులు, Chinnappayya, market yard chairman Ramakrishnappa, P Chandramouli, Ashwartha Narayana, Ramakrishna, Gutta Srinath Chowdary, Chinnamanturu Pavan, dealer Siddanna, Krishnappa, Pedda Chikkalareddy, Chiranjeevi, స్థానిక రైతులు తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రభుత్వము చేయూతనిస్తూ సహకార రంగాన్ని ముందుకు తీసుకుపోతూ రైతులకు ఎంతో మేలు చేకూరుస్తూ ఉంది. మనకు బ్యాంకులు ఈ కాలంలో వచ్చినాయి, 1970 తర్వాత వచ్చినాయి బ్యాంకులు. అంతకుముందు రైతులకు ఎవరయ్యా లోన్లు ఇచ్చేదంటే ప్రాథమిక సహకార సంఘాలే. ఇప్పుడైతే ప్రాథమిక సహకార సంఘాలు ఇస్తున్నాయి, బ్యాంకులు ఇస్తున్నాయి, రకరకాల బ్యాంకులు వచ్చినాయి, ఇస్తున్నాయి. కానీ అప్పుడు ఓన్లీ రైతులకు అప్పు ఇచ్చేది ఎవరంటే ప్రాథమిక సహకార సంఘాలు. ఈనాడు ప్రాథమిక సహకార సంఘాల్లో రైతులు లోన్లు తీసుకోవడం, రకరకాల పంటలకు, పంట ఉత్పత్తులకు, పంట స్టార్ట్ చేసేటప్పుడు విత్తనాలకు, ఎరువులకు, మనం ఎరువులు కూడా అమ్ముతున్నాం ఇక్కడ. రకరకాల పంటలు పండిస్తూ రైతులు చాలా అభివృద్ధి చెందడం జరిగింది. అలాగే రైతులు కూడా బాగా పేమెంట్ చేయడం జరిగింది. మన సహకార సంఘాలు ముందుకు పోవాలంటే అప్పు తీసుకున్న దానికి పేమెంట్ కూడా ఇంట్రెస్ట్ కడుతూ ఉంటే రెన్యువల్ చేసుకుంటా ఉండొచ్చు. ఈ సంఘంలో బాగానే రెన్యువల్స్.
ఫీల్డ్ వెరిఫికేషన్ అయినాక ఈ పంట నమోదులో ఆ క్రాప్ అయిందా లేదా చెక్ చేసుకొని, అది ఫారెస్ట్ వాళ్ళ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారము క్రాప్ నష్టం ఎంత వస్తుందో దాంట్లో వాళ్ళ దగ్గర ఎస్టిమేషన్ సైన్ తీసుకున్నాక వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ తీసుకొని, అది లాస్ అయిన వాటికి మాత్రమే అమౌంట్ అనేది క్లెయిమ్ చేస్తాం.
జింకలు ఒకటే కాదు, పందులు, జింకలు, నెమళ్ళు.
అదే.
ఇవన్నీ ఉంటాయి.
ఓకే.
ఫారెస్ట్ వెళ్తే పోయి మనం
దానికి ఏమంటే వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళ దగ్గర నుంచి క్రాప్ లాస్ లెటర్ ఒకటి కావాలి సార్.
చెప్తారు.
ఆ లాస్ ఎంత వాళ్ళు రాస్తారో ఆ లాస్ బేస్ చేసుకొని గవర్నమెంట్ పంపిస్తాము.
మనం అగ్రికల్చర్.
ఆ వచ్చేయమంటే వాళ్ళకి రైతులకి క్లెయిమ్.
బ్రిటిష్ కాలం నుంచి ఉందనేది మన పెద్దలందరూ చెప్పారు. కానీ ఈ యొక్క సహకార వ్యవస్థ ద్వారా మనమంతా ఒకరికొకరు సహకారం ఇచ్చుకుని దాన్ని అభివృద్ధి చేయడమే సహకార బ్యాంక్ ఉద్దేశం. కాబట్టి రైతులందరూ కూడా ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క సొసైటీ ద్వారా లోన్లు తీసుకుని వాటిని సక్రమంగా కడితే మన సొసైటీ లాభంలో ఉంటుంది, మనం కూడా లాభాల్లో ఉంటాం. అదేవిధంగా మనకు అవసరానికి డబ్బు అందుతుంది, మన పంటలు పెట్టుకోవడానికి కూడా వీలవుతుంది. కాబట్టి మనం రైతు సోదరులంతా కూడా ఈ యొక్క సహకార వ్యవస్థలో కూడా ముడిపడి ఉండాలి. అట్లాగే ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టుగా ఈ యొక్క సహకార వ్యవస్థ ఒక క్రెడిట్ అప్పులు ఇచ్చేదే కాకుండా తర్వాత ఇక్కడ కొనుగోలు, ఇక్కడ మొక్కజొన్న కొనుగోలు ఇట్లాంటివి కూడా చేసి రైతులకు అందుబాటులో ఉంటే ప్రతి ఒక్కరికి మంచి జరుగుతుంది. ఇకపోతే విత్తనాల పంపిణీ గతంలో కూడా వేరుశనగ, తర్వాత శనగలు, ఉలవలు ఇలాంటివన్నీ కూడా మన సహకార వ్యవస్థ ద్వారానే ఇచ్చి వారికి కమిషన్ రూపంలో సొసైటీలకు కమిషన్లు కూడా ఇచ్చి సొసైటీని ఆర్థికంగా అభివృద్ధి చేశాయి. ఇప్పుడు ఈరోజు మన ఆర్థిక అవగాహనలో ఈరోజు మనకు అందరికీ కూడా చెప్పినట్టుగా ఈ యొక్క మోహన్ ఆర్బీఐ ఏజెంట్ చెప్పిన పద్ధతి ప్రకారం చాలా వరకు మన గ్రామాల్లోకి వెళ్తే
అక్కడ మొత్తం కట్టవలసి వస్తుంది. దాంతో పాటు అక్కడ సమయం అనేది సుమారు వారం రోజులు తిప్పలాడుతున్నారు. కాబట్టి మనకి సహకార బ్యాంక్ ఉండడం వల్ల మనకి ఓన్లీ రెన్యువల్కి మాత్రం వడ్డీ మాత్రం కడితే దీన్ని రెన్యువల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా దీంట్లో కొన్ని స్కీమ్స్ పెట్టారు. ఇక్కడ ముఖ్యంగా రోజుకు మనకు ప్రమాద బీమా అనేది పెట్టారు. దీంట్లో మనకి 20 రూపాయలు మాత్రమే, అంటే మనం 2 టీలు తాగితే 20 రూపాయలు వెళ్ళిపోతుంది. 20 రూపాయలు పడితే మనకు ఈ బ్యాంక్ లో అంటే అకౌంట్ ఉండి ఆ 20 రూపాయలు దాంట్లో సేవింగ్స్ లో పెట్టుకుంటే ఆ 20 రూపాయల వల్ల
ఏమేమి ఇన్సూరెన్స్లు ఉన్నాయి, ఇవన్నీ మీకు తెలియజేయడానికి ఈ సదస్సు నిర్వహిస్తున్నాము. ముఖ్యంగా ఈ ఉమ్మడి అనంతపురము, సత్యసాయి జిల్లాలో కలిపి అనంతపురం జిల్లాలో 28 బ్రాంచెస్ ఉన్నాయి. మా పరిధి లోపల అనంతపురం జిల్లా సహకార కేంద్ర బ్యాంకులో 28 బ్రాంచీలు ఉన్నాయి, 109 సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీలో ఈరోజు మనం రొద్దంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఇవన్నీ కార్యక్రమాలు కూడా నాబార్డు ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి రైతు కానీ, ప్రతి మహిళ కానీ, గవర్నమెంట్ కానీ, గవర్నమెంట్ మరియు ఆర్బీఐ వాళ్ళు ప్రతి ఒక్కరికి ఏ ఏ సౌలభ్యాలు కల్పిస్తున్నది దానిపైన అక్షరత మనము ఈ సదస్సు నిర్వహించి అందరికీ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా మనము ఈ రొద్దం సొసైటీని తీసుకున్నట్టయితే ఈ రొద్దం సొసైటీలో crop loans, LT loans, SAO loans ఇవ్వడం జరుగుతుంది. అంటే మన బ్యాంకు పరిధి లోపల ఎల్టీ లోన్లు 5 సంవత్సరాలు పైబడి ఇస్తాము. ఎస్ఏఓ లోన్లు మామూలుగా క్రాప్ లోన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది సంవత్సరం లోపల. మిడ్ టర్మ్ లోన్స్ కూడా ఉంటాయి. మీకు కావాల్సిన లోన్లు అన్నీ కూడా ఏవైతే మనం పాస్బుక్లు ఉంటాయో పాస్బుక్లను మార్టిగేజ్ చేస్తే మీకు కావాల్సిన లోన్లు స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ అని ఒకటి నిర్ణయించబడుతుంది ఎస్ఏఓ లోన్లకి. మిగతాది మీరు ఒకవేళ అరటి కానీ చినీ పంటలకు కానీ వేరే ఏవైనా హార్టికల్చర్కు సంబంధించినటువంటి పంటలు పెట్టినట్టయితే వాటికి కూడా వివిధ రకాలుగా అరటికి చూస్తే 80,000 రూపాయలు, అవి చినీ పండ్లకి అట్లా అంటే ఒక్కొక్క పంటకి ఒక రకమైనటువంటి స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ నిర్ణయించడం జరుగుతుంది. మీరు దగ్గరలోని సొసైటీకి వెళ్ళినా లేదా బ్రాంచ్లోకి వెళ్ళినా మీకు ఎలాంటి రుణము కావాలి అంటే ఆ రుణాలు మీకు ఒక వారం లోపల ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు ఒక లోన్ తీసుకోవాలంటే బుక్కులు ఉండేవి మాన్యువల్గా, ఆ బుక్కులలో రాసి చేసి వచ్చేసరికి ఒక నెల పట్టేది. కానీ ఈ రోజు మనము ప్యాక్స్ కంప్యూటరైజేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ ప్యాక్స్ కంప్యూటరైజేషన్ లో అనంతపురం జిల్లా సహకార కేంద్ర బ్యాంకు రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలబడింది. మన సొసైటీ వాళ్ళు, మన డిపార్ట్మెంట్ వాళ్ళు, మా బ్యాంకు సిబ్బంది అందరం కలిసి రాత్రి పగళ్ళు కష్టపడి మనం రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలవడం జరిగింది. అంటే ఈ మొత్తం కూడా ట్రాన్స్పరెన్సీ, పారదర్శకత కోసము. ఇప్పుడు ఎవరైనా రైతు డబ్బు కట్టినట్టయితే మీరు ఏం చేయాలా? బ్యాంక్ సొసైటీకి వెళ్ళాలి. ఇప్పుడు సొసైటీ కూడా బ్యాంక్ లాగా ఒక కౌంటర్ ఉంది, సిస్టమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇంతకు ముందు బుక్లలో రాసి చీటీ ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఆ విధంగా కాదు. మీరు సిస్టమ్ది మాత్రమే తీసుకోవాలి. మీరు ఏమైనా మామూలుగా మాన్యువల్గా రాసిస్తే మాత్రం తీసుకోవద్దండి. ఎందుకనంటే ఇప్పుడు మొత్తము కంప్యూటరైజ్డ్ అయిపోయింది. మీరు డబ్బులు కట్టినట్టయితే కంప్యూటర్లో ఎంటర్ చేసి ఇచ్చినటువంటి రసీదు మాత్రమే తీసుకోవాలి.
2025లో కోఆపరేటివ్ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వము. సార్ చెప్పినట్టుగా మనకి ఇంతకు ముందు రకరకాల గృహ మంత్రిత్వ శాఖ ఉంది, ఉద్యోగాలకు ఉంది, పరిశ్రమలకు ఉంది, రకరకాల మంత్రిత్వ శాఖలు ఉన్నాయి. ఆరోగ్యాన్ని కోఆపరేటివ్స్ అనే సహకార మంత్రిత్వ శాఖ మాత్రం లేదు. దాన్ని మనకి 2022లో ఆ మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేయడము, ఒక కమిటీ పెట్టడము జరిగింది. ఇది మన సహకార వ్యవస్థకి మనం ఇచ్చే ఇంపార్టెన్స్. ఇది 2022లో ఈ కార్యక్రమం ఇండియాలో జరిగితే ఈ సంవత్సరము మనకి అంత ఐక్యరాజ్య సమితి అని పేరు వింటుంటారు. ప్రపంచ దేశాలన్నీ అందులో సభ్యులుగా ఉంటాయి. ఐక్యరాజ్య సమితి వారు ప్రపంచ వ్యాప్తంగా ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ కోఆపరేషన్ అని ఒక్కో సంవత్సరాన్ని ఒక్కో రకంగా పరిగణిస్తూ పేరు చెప్తారు. ఈ సంవత్సరం కోఆపరేటివ్స్ కింద పరిగణించడం జరిగింది. ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే పేదరికాన్ని నిర్మూలించడము, అందరినీ సంఘటితంగా తీసుకురావడము, సామాజిక ఐక్యత, అభివృద్ధి మనకి ఇవన్నీ కూడా పెంపొందాలనే ఉద్దేశంతో మనకి అంతర్జాతీయంగా కూడా సహకార వ్యవస్థ యొక్క ఇంపార్టెన్స్ని, ప్రాముఖ్యతని గుర్తించారు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళకన్నా మతికొస్తుంది, పోయి డబ్బులు క్లెయిమ్ చేసుకోవడం జరుగుతుంది. ఒక మనిషి కడుపులో పడినప్పటి నుంచి తిండి, పాలు, మందులు, డాక్టర్లు ఖర్చు, పుట్టినప్పటి నుంచి ఖర్చు. అలాగే ఒక మనిషి చనిపోతే అయిపోయింది అక్కడికి. మీ దుఃఖం ఏమన్నా ఉండని ఆ మనిషిని మర్యాదగా సగౌరవంగా సాగనంపే వరకు ఖర్చే ఖర్చు. అది చాలా పిడుగుపాటే. నా మాదిరి ఉద్యోగం చేస్తున్న వాళ్ళకే పిడుగుపాటు.
అందుకేం చేయాలి అప్పుడు? కనీసం ఆ క్షణం ఇరుగు పొరుగు డబ్బులు ఇస్తారు, వాళ్ళు మన బోటి వాళ్ళే. ఈ క్షణం ఇది జరగని అని మరి వాళ్ళకు కూడా వాళ్ళు డబ్బులు ఇవ్వాలి కదా. ఇవన్నీ జరగాలంటే నీ దుఃఖం ఎంతున్నా ఆ పూట ఒక కార్యక్రమానికి వచ్చిన వాళ్ళు టీ తాగాల, టిఫిన్ తినాల, నీళ్లు తాగాల, టెంట్ వేయాల, కుర్చీ వేయాల, ఇవన్నీ ఖర్చే. దీని అర్థమేమి? ఒక మనిషి చనిపోతే ఆ కుటుంబం రోడ్డును పడుతుంది. అందుకు ఈ ఇన్సూరెన్స్, అందుకు మీ దుఃఖం ఎట్లున్నా 15 రోజుల లోపల, 15 రోజులు అవగానే వెళ్ళాలా, బ్యాంకును కలిసాలా, అవసరమైన కాగితం ఇచ్చి ఇన్సూరెన్సులు తీసుకోవాలా, ఇవన్నీ చెయ్యాల. ఇప్పుడు ఆయన నెంబర్ సార్కి ఇచ్చారు. సారు పల్లె పల్లెన మీటింగులు వెళ్తున్నాము. తర్వాత 30 కోట్ల మంది మనకి సభ్యులు ఉంటే ఈ సహకార వ్యవస్థలో, అందులో ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీలో మనకి 13 కోట్ల మంది మెంబర్స్ ఉన్నారు ఇండియా మొత్తం. సమగ్రత ప్రతిజ్ఞ.
సమగ్రత ప్రతిజ్ఞ.
మన దేశ ఆర్థిక, రాజకీయ మరియు సామాజిక పురోగతికి
మన దేశ ఆర్థిక, రాజకీయ మరియు సామాజిక పురోగతికి అవినీతి
అవినీతి ప్రధాన అడ్డంకిగా ఉందని
ప్రధాన అడ్డంకిగా ఉందని నేను నమ్ముతున్నాను.
నేను నమ్ముతున్నాను. అవినీతిని నిర్మూలించడానికి ప్రభుత్వం, పౌరులు మరియు ప్రైవేటు రంగం వంటి వాటాదారులందరూ కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని నేను నమ్ముతున్నాను.
అవినీతిని నిర్మూలించడానికి ప్రభుత్వం, పౌరులు మరియు ప్రైవేట్ రంగం వంటి వాటాదారులందరూ అవసరం ఉందని నేను నమ్ముతున్నాను.
ప్రతి పౌరుడు అప్రమత్తంగా ఉండాలని మరియు అన్ని సమయాల్లో నిజాయితీ మరియు చిత్తశుద్ధి యొక్క అత్యున్నత ప్రమాణాలకు
ప్రతి పౌరుడు అప్రమత్తంగా ఉండాలని మరియు అన్ని సమయాల్లో నిజాయితీ మరియు చిత్తశుద్ధి యొక్క అత్యున్నత ప్రమాణాలకు కట్టుబడి ఉండాలని మరియు
కట్టుబడి ఉండాలని మరియు అవినీతికి వ్యతిరేకంగా
అవినీతికి వ్యతిరేకంగా పోరాటానికి మద్దతు ఇవ్వాలని నేను గ్రహించాను.
పోరాటానికి మద్దతు ఇవ్వాలని నేను గ్రహించాను. కాబట్టి నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కాబట్టి ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జీవితం యొక్క అన్ని రంగాలలో
జీవితం యొక్క అన్ని రంగాలలో నిబద్ధత మరియు చట్ట నియమాలను అనుసరించడం,
నిబద్ధత మరియు చట్ట నియమాలను అనుసరించడం, లంచం తీసుకోకూడదు లేదా ఇవ్వకూడదు, అన్ని పనులను నిజాయితీగా మరియు పారదర్శకంగా నిర్వహించడానికి
లంచం తీసుకోకూడదు లేదా ఇవ్వకూడదు, అన్ని పనులను నిజాయితీగా మరియు పారదర్శకంగా నిర్వహించడానికి
ప్రజా ప్రయోజనాల కోసం
ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయడానికి
పనిచేయడానికి వ్యక్తిగత ప్రవర్తనలో సమగ్రతను ప్రదర్శించు
వ్యక్తిగత ప్రవర్తనలో సమగ్రతను ప్రవర్తించి
ఉదాహరణగా నడిపించడం,
ఉదాహరణగా నడిపించడం, ఏదైనా
ఏదైనా అవినీతి సంఘటనను సంబంధిత ఏజెన్సీకి
అవినీతి సంఘటనను సంబంధిత ఏజెన్సీకి నివేదించడానికి.
నివేదించడానికి ఇవన్నీ.
సో.
మన యొక్క ఆర్థిక అక్షరాస్యత అవగాహన అంటే ఏంటంటే, ఆర్థిక అక్షరాస్యత అంటే చదువు పైన అవగాహన. అదే ఆర్థిక అక్షరాస్యత అవగాహన అంటే మనం ఆర్థికంగా ఎట్లా అభివృద్ధి చెందాలనే దానిపైన అవగాహన. సో మేము వచ్చేసి RBI, Reserve Bank of India councillor గా పనిచేస్తాను మన రొద్దం మండలం మడకశిర సిఎఫ్ఎల్ తరపున. సో నా పేరు మోహన్ కుమార్, నా సొంతూరు కూడా కంబాలపల్లి. నేను రొద్దం మండలం అన్ని పంచాయతీల్లోనూ పనిచేస్తుంటాను. సో ఏమంటే మనం అందరూ ఈ యొక్క బ్యాంక్ యొక్క లావాదేవీల గురించి అవగాహన తెలుసుకోవాలా. సో ఆర్థికంగా ఎట్లా ఉండాలనే దానిపైనే ఈ యొక్క ఆర్థిక అవగాహన సబ్జెక్టు. సో ఏంటంటే మనకు అందరికీ ఇక్కడ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి అలా ఉన్నాయి కదన్నా. సో ఈ బ్యాంక్ అకౌంట్స్కి మనము కంపల్సరీగా కొన్ని విషయాలు చెప్తాను, మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటాను. సో ఏంటంటే మనందరికీ ఈ యొక్క బ్యాంక్ అకౌంట్లో మినిమం బ్యాలెన్స్ కంపల్సరీగా మెయింటైన్ చేయాలి. మన మినిమం బ్యాలెన్స్ కంపల్సరీగా మన బ్యాంక్ అకౌంట్లో ఏ బ్యాంక్ అయినా పర్వాలేదు, నేను అన్ని బ్యాంకుల తరఫున పనిచేస్తాను. సో కాబట్టి మినిమం బ్యాలెన్స్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ కూడా లింక్ ఉండాలి. దాని తర్వాత ఇప్పుడు ఆర్థిక మనకు Reserve Bank of India guidelines ప్రకారము ఇన్ని రోజులు నామినీ అనేది ఒకటే ఉంటుండే బ్యాంక్ అకౌంట్కి. ఇప్పుడు నవంబర్ 1వ తేదీ నుంచి ప్రతి బ్యాంక్ అకౌంట్కి 4 నామినీలు యాడ్ అవుతున్నాయి. అంటే వాళ్ళ ఇంట్లో ఉన్న నలుగురు వ్యక్తులను కూడా మనము నామినీగా పెట్టుకోవచ్చు. అంటే మన దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి ఎవరెవరికి ఎంత పర్సెంట్ ఇవ్వాలనే దానిపైన అవగాహన కల్పిస్తూ ఒక లాకర్కి కానీ బ్యాంక్ అకౌంట్కి కానీ నలుగురు నామినీలు మీరు యాడ్ చేసుకోవచ్చు. సో ఇది ఒకటి. ఇంకోటి ఏంటంటే మనకు PMSBY PMJJY ఉంది, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. మీకు ఇచ్చిన పాంప్లెట్ లోనే ఉంది. నేను ఇందాక మీకు ఇచ్చిన ఒక పాంప్లెట్ ఇచ్చాను. ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేది 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాల లోపల వయసు గల వాళ్ళు ప్రతి ఒక్కరూ 20 రూపాయలు చెల్లించి మనము ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల యాక్సిడెంటల్ చనిపోతే 2 లక్షల రూపాయలు వస్తుంది. మన అందరికీ బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. మీకు తెలియకుండానే బ్యాంకర్స్ ఇన్సూరెన్స్ కూడా చేశారు, బ్యాంకర్స్ కానీ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు కానీ. కానీ మన విలేజ్లో యాక్సిడెంట్ చనిపోతే కూడా మనం పట్టించుకోవట్లేదు. సో ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకొని, సో దీనిపైన మీరు నాకు అంటే నేను మన మండలంలోనే ఉంటాను, నేను లేకపోయినా కూడా మీరు బ్యాంకును సంప్రదించినా కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ ఉందంటే విత్ ఇన్ 30 రోజుల లోపల మనకు 2 లక్షల రూపాయలు వస్తూ ఉంది. సో అంతేకాకుండా మనకి ఈ ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేది 18 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. మన ఇంట్లో ఎంతమంది ఉన్నా అంతమందికి కూడా ఈ ఇన్సూరెన్స్ అనేది వర్తిస్తుంది. సో ఎట్లా అంటే యాక్సిడెంట్ అయినా కూడా, లేదంటే బావిలో పడినా, లేదా చెరువులో పడినా, లేదంటే కరెంటు పట్టుకున్నా, సో ఇవన్నీ వర్తిస్తాయి. పాము కొరికి చనిపోయినా ఇవన్నీ అంటే మనకు ఇవన్నీ యాక్సిడెంటల్ కిందే వచ్చేటివే కాబట్టి మనం కట్టే 20 రూపాయలతో 2 లక్షల రూపాయలు లబ్ధి పొందొచ్చు.
సో ఇంకోటి ఏంటంటే ప్రధానమంత్రి జీవన జ్యోతి. ఈ ప్రధానమంత్రి జీవన జ్యోతి అనేది కూడా 436 రూపాయలు. 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపల వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల నార్మల్గా చనిపోయినా కూడా, నార్మల్గా అంటే ఇట్లా ఆరోగ్యం బాగలేకనో, ఉండి ఉండి చనిపోవడము, లేకుంటే ఏదైనా హెల్త్ బాగాలేక, ఇవన్నీ కూడా నార్మల్గా చనిపోవడం కిందే వస్తాయి. సో ఇట్లా చనిపోయినా కూడా 2 లక్షల రూపాయలు వస్తాయి. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మన మండలంలో నేను 8 ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసి ఇచ్చినాను. అది దొడగట్ట అయితే ఏంది, దొడగట్టకు నేను అప్లై చేసి మనకు అదే పరిగి దగ్గర మనం కొటిపి చౌడేశ్వరి అమ్మవారి గుడికి పోయేటప్పుడు నలుగురు యాక్సిడెంట్ చనిపోతే ముగ్గురికి ఇన్సూరెన్స్ లేదు, ఒకరికే ఇన్సూరెన్స్ ఉంది. వాళ్ళకి ఇప్పుడు ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యి 4 రోజులు అయింది. సో దాంతోపాటు ఇంకోటి ఏంటంటే కోగిరిలో కరెంట్ పట్టుకొని చనిపోయిన పర్సన్కి మనం 2 లక్షల రూపాయలు ఇచ్చినాం ఆర్బీఐ. దాంతోపాటు కంబాలపల్లి, షాపురము, రాచూరు, బూచేర్ల, కంచి సముద్రము ఇలాంటి విలేజ్ల్లో మనం అన్ని క్లెయిమ్ చేసినాం. సో ఎట్లా క్లెయిమ్ అయినాయి అంటే కంపల్సరీగా ఇన్సూరెన్స్ ఉంటే మాత్రమే ఈ మనకు 2 లక్షల రూపాయలు లబ్ధి పొందొచ్చు. చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మన షాపురం గ్రామంలో తాడిపత్రిలో షాపురం అబ్బాయి ఒక అబ్బాయి, కంచి సముద్రం అబ్బాయి ఇద్దరు ఒకే బండిలోనే యాక్సిడెంట్ అయి చనిపోయినారు. ఈ విషయం మీ అందరికీ తెలుసు, పేపర్ కూడా వచ్చింటుంది. అన్న తెలుసు అన్న ఈ విషయము తెలుసు కదా. సో ఏమంటే బండి తోలే పర్సన్ కంచి సముద్రం అబ్బాయి, వెనక కూర్చున్న అబ్బాయి షాపురం అబ్బాయి. వెనక కూర్చున్న అబ్బాయికి ఇన్సూరెన్స్ లేదు. కంచి సముద్రం అబ్బాయికి PMSBY ఉంది, PMJJY ఉంది, రూపే కార్డు కూడా వాడుతున్నాడు. ఆ పర్సన్కి ఈరోజు 6 లక్షల రూపాయలు వస్తుంది. RBI reserve bank of India నుంచి 6 లక్షల రూపాయలు వస్తుంది. అదే వెనక కూర్చున్న అబ్బాయికి 1 రూపాయి కూడా రాదు. ఎందుకు రాదంటే ఇతనికి ఇన్సూరెన్స్ ఉంది, ఇతనికి ఇన్సూరెన్స్ లేదు. ఉన్న వ్యక్తికి ఏం తేడా ఉందో లేని వ్యక్తికి తేడా ఉందో ఇప్పుడే మీకు అర్థమైపోయింది, ఒకే బండిలో ఉన్న పర్సన్కే. సో.
మన సహకార బ్యాంక్లో రుణం తీసుకుంటే మనకు చాలా ఇబ్బంది లేకుండా మనం లోన్ రిన్యూవల్ కానివ్వండి అవన్నీ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసమే మనం సహకార బ్యాంకుల్లో రుణాలు తీసుకోవాలి. నీవు కెనరా బ్యాంక్లో కానీ వేరే బ్యాంకుల్లో లోన్ తీసుకుంటే అక్కడికి రెన్యువల్ చేసుకోవాలంటే దాదాపు 4-5 రోజులు తిరగాల, వాళ్ళు వెంబడి తిరగాల. వాళ్ళకి మొత్తం అంతా కట్టితేనే వాళ్ళు రెన్యువల్ చేస్తారు. కానీ మన సహకార బ్యాంకులో మనం వడ్డీ ఒకటి కడితే రెన్యువల్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనమంతా కూడా రైతు సోదరులంతా కూడా సహకార బ్యాంకుని సహకరించాలా. అంతేకాకుండా గతంలో ఈ రొద్దం సొసైటీలో వేరే రైతులకు అందుబాటులో ఉండి ఇప్పుడైతే ఎరువులు ఒకటి అమ్ముతున్నారు. కానీ వేరుశెనగకాయలు అయితే ఏమి, గతంలో వేరుశెనగకాయలు కూడా ఈ సొసైటీ ద్వారా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడైతే వేరుశెనగకాయలు అవసరం లేదు. కానీ ఇక్కడ మొక్కజొన్న, ముఖ్యంగా కంది అనేది ఎక్కువగా పండుతున్నారు.
దాన్ని గిట్టుబాటు ధరకి ప్రభుత్వం నుంచి మీరు పర్మిషన్ తీసుకొని గిట్టుబాటు ధరకి మీరు సహకార బ్యాంక్ తరఫున కొని చేస్తే బాగుంటుంది. రైతులంతా కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాన్ని మీరు మొదలు పెట్టాలా.
కాదు, సొసైటీ ఏ విధమైన పరిస్థితుల్లో ఉండింది, ఏ విధంగా చేశాం దీన్నని. కాబట్టి దీన్ని ఎవరు కట్టుకున్నా కూడా అభివృద్ధి పథంలో ఎలా నడపాలనేది వాళ్ళ దృఢంగా మన మనసులో వాళ్ళ పాలకవర్గానికి ఉండాలి. రైతుల పైన ప్రేమ అభిమానం నుండి ఒక సొసైటీకి నేను అధ్యక్షుడైన తర్వాత గర్వంగా నేను దాన్ని పైకి తెచ్చాను చెప్పుకునేంత ఉత్సాహంగా వాళ్ళు పనిచేయాలి. ఆ ఉద్దేశంతోనే అప్పుడు ఇక్కడ కెనరా బ్యాంక్ అని ఒకటి ఉండింది. దాదాపు 700 మంది రైతులు మనకి 10,000 వచ్చిన కట్టాల్సిన వాళ్ళు కట్టలేకపోతే కెనరా బ్యాంక్ అని రిక్వెస్ట్ చేసుకొని 25,000 రూపాయలు లోను రైతులకు ఇప్పిస్తూ వాళ్ళదంతా కంప్లీట్గా మన సొసైటీకి అంతా కంప్లీట్గా బాకీ లేకోకుండా చేసుకున్నాం రైతుల దగ్గర నుంచి. తర్వాత ఏమైంది, అదే సంవత్సరం 88% ఇన్సూరెన్స్ వచ్చింది. 88% ఇన్సూరెన్స్ ఎప్పుడు వచ్చిందో కేవలం ఆ 25,000 రూపాయలంతా 2.5-3 వేల రూపాయలతో అప్పులు తెగిపోయినాయి. ఆ సంవత్సరం రైతులతో పాటు పాలక వర్గానికి కానీ ఆయన కానీ ఎంత నాకు ఆనందమైందంటే మన సొసైటీ అంతా అప్పుల్లో పోయి ఆదాయంలోకి పడాం. లాస్ట్ మన మీద ఇప్పుడు దాదాపు 30 లక్షల రూపాయలు క్యాష్తోనే మేము 2003 ఆ మధ్యలో ఇదైనా. కాబట్టి ఆ రోజు నుంచి కూడా ఇంకా సొసైటీ ఎరువులు కానీ ఇతరాలు కానీ ఇంకోటి రకరకాలుగా ఇదైతా ఉంది. ట్రాక్టర్ కూడా ఇచ్చారు ఈ సొసైటీకి. ఆ మధ్యలో 4-5 ఏళ్ళు కొంచెం పరిస్థితుల వల్ల మేము.